హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ రోజు మేము ఊరు నుండి అయితే వచ్చిన రోజు అనమాట. ఇదిగోండి, వచ్చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫుల్ హెడ్ ఏక్ అనమాట, నాకు అస్సలు బాగాలేదు. నైట్ అంతా ఏం తినలేదు, ప్లస్ మార్నింగ్ కూడా ఏం తినలేదు కదా. అప్పటికే టైము మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. ట్వెల్వ్ థర్టీ అయిన తర్వాత ఇంటికి వచ్చేసి నలుగురం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు అవి చేసేసి ఇంకా ఆలోపు నేను మా వారైతే రైస్ పెట్టేశారు. ఇంకా ఫుల్ ఆకలిగా ఉంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయేలోపు రైస్ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ ఆ టైంకి ఏం చేయాలని చెప్పేసి చేయలేదు, ఆకలిగా ఉందని చెప్పేసి. ఇంకా బయట కూడా కర్రీస్ అయితే అంత తొందరగా దొరకవు కదా ఆ టైంకి. ఇంకా అందుకని మామిడికాయ పచ్చడి ఉండే అనమాట మొన్న తెచ్చింది. ఇంకా అదే వేసుకొని అయితే తిందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. ఇంకా మా జస్ట్ అయితే పెరుగు తీసుకొచ్చాడు అనమాట ఒక హాఫ్ కేజీ. ఇంకా మామిడికాయ పచ్చడి ప్లస్ పెరుగుతోనైతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటాము. ఎందుకంటే ఫుల్ ఆకలిగా ఉంది, ప్లస్ నీరసంగా ఉంది, అసలు బాగాలేదనమాట. తిండి తినకపోతే కూడా హెడ్ ఎక్ అయితే ఎక్కువగా వస్తుంది కదండి. అందుకని కడుపులో ఏదైనా పడితేనే కొంచెం హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా పచ్చడితో తినేస్తాను అని చెప్పేసి అన్నాను. ఇప్పుడు కర్రీ చేసే ఓపిక లేదని చెప్పేసరికి మా పిల్లలు మా వారు కూడా అడ్జస్ట్ అయిపోయి ఇంకా పచ్చడి అయితే వేసుకొని తింటున్నాము. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటది టేస్ట్. నాకైతే అలా తినాలనిపించింది, ఎందుకంటే ఫోర్ ఫైవ్ డేస్ నుండి నాన్ వెజ్ అది తిని తిని చాలా ఎందుకో చిరాకు వచ్చేసిందండి. ఇంకా అందుకనే వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే బాగుంటది టేస్ట్ నోటికి అని చెప్పేసి ఇంకా ఇలా డిసైడ్ అయిపోయాను. టైం లేదు ప్లస్ బాగుంటది అని చెప్పేసి కూడా ఇంకా ఇలా అనుకున్నాం అనమాట. మొత్తానికైతే నలుగురం పచ్చడి వేసుకుని అయితే తింటున్నాము. తర్వాత అయితే అక్కడ నుండి తెచ్చిన లగేజ్ బ్యాగ్స్ కూడా సర్దుకోవాలి. ఫుల్ అంటే ఫుల్గా బట్టలు ఉన్నాయి అనమాట. ఆ రోజు మేము విప్పేసి పోయిన బట్టలు ఉన్నాయి, ప్లస్ ఈ రోజు కొన్ని అక్కడ పిండిన బట్టలు ప్లస్ పిండిన బట్టలు కూడా ఉన్నాయన్నమాట. పిండిన బట్టలు కూడా నేను అక్కడ హడావిడిగా పిండేశాను కాబట్టి వాటిని కూడా మళ్ళీ నేను వాషింగ్ మిషన్ లో అయితే వేసేసుకున్నాను.
The next day.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు అయితే లేట్గా లేచాను, సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఎప్పుడైతే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే నిన్నటి నుండి నిద్ర అయితే ఫుల్గా నిద్రపోతున్నా. మొఖం అయితే ఫుల్గా వాసిపోయింది అనుకోండి, ఉబ్బిందా కానీ ఫుల్గా నిద్రపోతున్నా. హెడేక్ అయితే తగ్గట్లేదు ఇంకా. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. అయితే అందరికైతే ఫస్ట్ హ్యాపీ క్రిస్మస్ చెప్పాలని చెప్పేసి అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, తనైతే తలనొప్పి అని పాపం మూడు నాలుగు రోజుల నుంచి బాధపడుతుంది. తను బాగాలేదన్నమాట. అందుకే నూనె బాగా పెట్టి తల మసాజ్ చేస్తున్నాను. అంతా చూసి వేరేలాగా తప్పు అనుకుంటుంది. తనకి హెల్త్ బాగాలేదన్నమాట. తల అంతా తిరుగుతూ ఉంటుంది.
ఇంకా అన్నం తిన్న తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే అయితే మార్నింగ్, ఇది క్రిస్మస్ రోజు. ఇంకా మేమైతే ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేనైతే ఈరోజు మా వారితోని ఆయిల్ అయితే పెట్టించేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పాను కదా టూ డేస్ త్రీ డేస్ కూడా ఫుల్ హెడ్ ఎక్కువ, నిద్ర సరిగా లేక కూడా. ఇంకా అందుకని తలకు నూనె పెట్టేసి ఇంకా తలస్నానం చేద్దామని చెప్పేసి ఈరోజు ఎలాగో తలస్నానం చేస్తాను కదా పండగని, ఇంకా అందుకని ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా తలస్నానం చేస్తే ఆయిల్ అనేది మంచిగా పట్టేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేయమంటున్నాను. మామూలుగా కాదు, మా వాళ్ళు నార్మల్ గానే ఫుల్గా ఆయిల్ ఆయిల్ అనేది పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఆయిల్ ఎక్కువ పెట్టుకోనని చెప్పేసి ఎప్పుడు పెట్టినా కూడా ఇలా కారేటట్టు పెడుతూ ఉంటారు అనమాట. ఇంకా అందుకని ఈసారి ఈ రోజు అయితే మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసేయండి ఆయిల్ అయితే. తలస్నానం చేస్తాను ఇప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్స్ లో కదా, ఆ వంట అయితే కంప్లీట్ అయిపోయేలోపు ఇంకా తలకు బాగా పట్టిద్ది కదా అని చెప్పేసి అనేసరికి ఇక ఫుల్ గా పెట్టేస్తున్నారు అనమాట. నేను నార్మల్ గా ఎప్పుడు వీడియో షూట్ చేయలేదు, ఫస్ట్ టైం మా వారు ఆయిల్ పెడుతుంటే షూట్ చేశాను. కానీ ఎప్పుడైనా నాకు ఆయిల్ పెడుతూ ఉంటారు, తల ఒత్తుతూ ఉంటారు. ఇలా ఇదిగోండి ఇలా కళ్ళకి ఇలా ఒత్తుతూ ఉంటారు అనమాట.
ఫ్రెండ్స్, ఇట్లా వస్తే అంట తలనొప్పి తగ్గిద్దంట. అందుకని ఇట్లా అయితే మసాజ్ అది ఉంటాయి కదా కొన్ని వీడియోలు. బాబు ఏంది సంగతి? ఏం చేద్దాం?
మళ్ళీ ఫోటో దిగడానికి ఉంటామా? ఫోటో దిగడానికి ఉంటామా?
ఫోటో చాలా కదా దిగాం కదా ఫోటోలు బాగా
ఏం బాగుంది?
దిగాం కదా అంటే
ఎప్పుడు
నేను దిగలే ఎన్ని ఫోటోలు?
నిన్నప్పుడు దిగిన.
అయ్యా ఎట్లా చేయాలి?
దీన్ని
చిన్న.
మమ్మీ టైం రివర్స్ కనిపిస్తుంది కదా దీంట్లో. అది ఇట్లా చూపించాలి టైం.
ఇంకా పండగ రోజు అయితే ఇదిగోండి బెల్లపన్నం అయితే వండుదామని చెప్పేసి మా వదిన పంపించిన కొత్త బియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతే కడిగి నానబెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టేసి ఆ లోపైతే బెల్లం తురుము పెట్టేసుకుందాము. తర్వాత అయితే ఇంకా టీ అయితే పెట్టుకొని తాగాలి, ఫుల్ హెడ్ఏక్ గా ఉందని చెప్పేసి ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను. తర్వాత మా వారైతే కొబ్బరి ముక్కలు అయితే వేయమంటారు అనమాట. పచ్చి కొబ్బరి బాగా ఇష్టము, ఇంకా అలా కొబ్బరి అయితే తెప్పించేసాను.
ఇదంటే ఇప్పుడైతే సప్పటి పప్పు కోసం అయితే నేనైతే పప్పు కడిగి పెట్టాను. తర్వాత దీంట్లో కొంచెం పసుపు కలర్ కోసం, తర్వాత సాల్ట్, అంతే. కొంచెం ఆయిల్ వేసి ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టేసేయాలి. తర్వాత వాటర్. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఇంకా ఇదిగోండి రైస్ అయితే నానబెట్టేసాను. నీళ్ళు అయితే ఎక్కువ పోసాను. మనం నార్మల్గా పోసే వాటర్ కంటే ఇంకో గ్లాస్ ఎక్కువ వేయాలి బెల్లపన్నంకి, అప్పుడు బాగుంటుంది.
ఇదిగోండి ఇప్పుడైతే బెల్లపన్నం కోసం అయితే నేను పాల ప్యాకెట్, తర్వాత బెల్లం, బెల్లం కేజీ రాజేష్ కేజీ ఎక్కువ అవుతుంది, ఆల్రెడీ అక్కడ ఉన్నది అది తీసుకురాపో ఫస్ట్. ఇది కేజీ బెల్లము, కొబ్బరికాయ కూడా. అయితే ఇంట్లో అయితే ఆల్రెడీ బెల్లం ఉంది, మరి అది సరిపోయిందో లేదని చెప్పేసి ఇంకా తెప్పించాను. ఈ మధ్యలో బెల్లం తీసుకురావట్లేదు కదా, ఇంకా ఒకవేళ మిగిలిన కూడా ఉంటుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువనే తెప్పించేసిన కేజీ. ఇంట్లో ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ కేజీ అట్లా ఉంది, దాంట్లో ఒక పావు కేజీ కలిపి మొత్తం ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. ఇంకా పప్పు అయితే నేను పని చేసుకుంటున్నా, పప్పు అయితే కొంచెం మాడినట్టు అయింది, దాన్ని వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసి ఇంకా మళ్ళీ ఉడికిస్తున్నాను. ఇప్పుడైతే మెల్లగా వేరే పెద్ద చాకు తెప్పు, దొడ్డు దొడ్డు చూడు.
ఇంకా చాకుతోనైతే ఇప్పుడు ఆ బెల్లం అయితే చిన్న చిన్నగా తురమాలి. తర్వాత ఇంకా అన్నంలో అయితే వేసేసుకోవాలి బెల్లపన్నంలోకి. కొంచెం ఎక్కువనే చేస్తున్నాను, ఇంకా సాయంత్రం వరకు అనమాట. ఈరోజు మళ్ళీ వేరే వంట ఏం చేయను. ఇంకా చర్చికి వెళ్తే చర్చిలోనే మధ్యాహ్నం తినేస్తాము. మళ్ళీ నైట్ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇదే అనమాట. ఈరోజు మళ్ళీ వేరే ఏం చేయట్లేదు.
ప్లేటు.
ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ బెల్లం అయితే వేసేసిన. మొత్తం ఒకసారి కలిపేలాగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కలపాలి. కొంచెం ఇది పెద్దగా ఉంది, ఇది చునగాలి. ఇది ఒకటి కొబ్బరి కూడా వేసేస్తున్నా, కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నా. ఇంకా కలపాలి. ఫస్ట్ నెయ్యి వేయలేదు, కొంచెం నెయ్యి అయితే ఇప్పుడు వేస్తాను. తర్వాత మేము తినేటప్పుడు కూడా నెయ్యి వేసుకుంటాం, బాగుంటుంది టేస్ట్. పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది, పప్పు కూడా ఉడికింది. రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నా. ఇదిగోండి నెయ్యి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేయడమే, అయిపోయినట్టే బెల్లపన్నం.
ఇదిగోండి ఇంకా మేమైతే పిల్లలైతే ఫ్రెష్ అప్ అయిపోయారు, కానీ నేనైతే ఫ్రెష్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా బెల్లపన్నం అయితే ఇప్పుడు వేసుకొని తింటున్నాము. సప్పటి పప్పులు కూడా చేసామన్నమాట. ఇది నా టేస్ట్ కాదు, మా వారి టేస్ట్ అనమాట. వాళ్ళు అలానే చేసుకుంటారు. కొబ్బరి వేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా పచ్చి కొబ్బరి వేసుకొని బెల్లపన్నం అయితే వండుతూ ఉంటారు అనమాట. అలాగే దాంట్లోకి పప్పు వేసుకొని తింటారు, సప్పటి పప్పు. ఆ మనకేంటంటే బోనాల పండుగ అప్పుడు మనం చిక్కుడుకాయ కర్రీ వేసుకొని తింటాం. నాకేమో అలా ఇష్టము, కానీ ఇక మా మా వారిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు ఇది అలవాటు అయిపోయింది. ఇక సప్పటి పప్పు వేసుకొని తినడము బెల్లపన్నంలో. కొంచెం బెల్లం ముక్కలు అయితే చిన్న చిన్నవి ఇదిగోండి కరగలేదు, కానీ ఇక టైం అవుతుంది చాలా. మళ్ళీ బ్రష్ అప్ అవ్వాలి, ఇంకా చర్చికి వెళ్ళాలి కదా. అప్పటికే టైం నైన్ థర్టీ అవుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ నుండి ఏం తినలేదు, నిన్నటువంటి సరిగా తినలేదు కదా, మళ్ళీ తినకపోతే నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి తొందరగా తినేస్తున్నాను నేనైతే నైన్ థర్టీకి.
ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత తిందాం అనుకున్నాను, కానీ నాకు అంతసేపు ఓపిక లేదు ఎందుకో, ఇంకా అందుకే ముందుగానే తినేస్తున్నాము. తర్వాత ఇదిగోండి పప్పు. పప్పు అయితే మాడిపోయిందండి. అందుకే అంటే ఇప్పుడు కనిపించేది మాడిపోయినాయి కాదు, మాడిపోయింది తీసేసాను, కానీ ఇంకా ఎక్కువ అయ్యేది పప్పు. కానీ మాడిపోయింది మొత్తం వదిలేసి పైన మాత్రమే తీసి రుబ్బేసాను అనమాట. అందుకనే కొంచెం అయింది పప్పు. ఇంకా ఇలా ఉంది చూడండి పైన నల్ల నల్లగా, ఇది ఏమంటారు మా చేనులో పప్పు అనమాట. మా వదిన పంపించింది. మనం పండించిన పప్పు కాబట్టి దాంట్లో నల్లగా అలాంటివి ఏంటంటే పైన పొట్టు అనమాట. అది కొన్ని కొన్ని పోతాయి, కొన్ని కొన్ని పోవు అనమాట. మనం బయట కొనే పప్పు అయితే ఫ్రెష్గా ఉంటది, కానీ అది అంత బాగుండదు. ఇలాంటిది అయితేనే నాకు చాలా ఇష్టం. అందుకనే ఇది పప్పు వేరే ఉంచుతాను అనమాట. నేను మా వదిన పంపించింది. ఎప్పుడైనా ఇలాంటప్పుడు వండుకుంటుంటాము, బాగుంటది టేస్ట్ అని చెప్పేసి. ఇంకా నెయ్యి అయితే నేను మొన్న చేసిన నెయ్యి అనమాట. ఇదైతే నెయ్యి వేసుకుని అయితే ఇప్పుడు తింటున్నాము. ఇంకా మొత్తానికైతే పండగ రోజు అయితే ఇది స్పెషల్ అనమాట. ప్రతి సంవత్సరము క్రిస్మస్ కి ఇలానే జరుగుతూ ఉంటది. బెల్లపన్నం వండుతూ ఉంటాం అనమాట. ఇంక ఇప్పుడు మొత్తానికైతే తినేసి ఇంకా మేమైతే చర్చికి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. టైం అయితే అప్పటికే టెన్ అయిపోయింది, సారీ నైన్ థర్టీ అయిపోయింది. ఇంక తినేలోపు టెన్ అట్లా అవుతుంది. అప్పటికే నీళ్ళు అయితే వేడి చేసుకున్నాము. పిల్లలు అయితే చేశారనమాట. నేను మా వారు చేయాలి. పిల్లలైతే ఇంకా డ్రెస్ చేసుకోలేదు, టవల్ మీద కూర్చున్నారు, అందుకే వాళ్ళని ఏం చూపించలేదు. స్నానం చేసేసి కూర్చొని తింటున్నారు అనమాట. మేమైతే ముందుగానే తినేస్తున్నాము ఫ్రెష్ అప్ అవ్వకుండా. ఇంకా యాక్చువల్గా అయితే పండగ రోజు నేను కోన్ అది పెట్టుకునేదాన్ని. ఇంకా ఆల్రెడీ మొన్న మ్యారేజ్ రోజు పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఏమీ ఇంకా అంత రెడీ అయితే అవ్వలేదు. అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు, ఎందుకో తెలియదు. ఎప్పుడైనా కూడా పండగ వస్తుందంటే కొంచెం హడావిడిగా ఉండేది. ఈ సంవత్సరం ఏందో తెలియదు, అంత హడావిడి అయితే ఏం లేదు. షర్ట్స్ కూడా పాపం కుట్టాను కానీ ఇంకా వేసుకోలేదు వాళ్ళు. ఇప్పుడైతే రెడీ అయిపోయాము. మేమైతే చర్చికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా పిల్లల్ని అయితే మా వారైతే బండి మీద అయితే వదిలిపెట్టేసి వచ్చారు. నలుగురం ఒకసారి పోరాదు కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే నన్ను తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. నేను అప్పటికి రెడీ అయిపోయి ఉన్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చిన్న వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం లాకేసేసి.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సాధారణంగా అయిపోతారు. లేకపోతే ఒక రేపు మళ్ళా సాధారణంగా అయిపోతారు. మళ్ళా సేమ్ పళ్ళు సేమ్ అయ్యి ఉంటాయి.
అందరికి ఇచ్చి
కానీ ఎవరైతే పరిశుద్ధంగా యేసు ప్రభువారిలా జీవిస్తారో వారు ఒకనొక దినం, అంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయంలో ఏం చెప్తా ఉంటారంటే, ఎవరైతే పరిశుద్ధంగా దేవునికి ఇష్టడైన జనులుగా ఉంటారో వాళ్ళందరికీ సమాధానం కలుగుతుంది. ఆ సమాధానం ఏమిటంటే దేవునితో. అందుకనే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయంలో ఏం చేస్తారంటే, ఎవరైతే దేవునికి ఇష్టడైన బిడ్డలు ఉంటారో వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు? పరలోక రాజ్యంలో ఉంటారు. పరలోక రాజ్యంలో ఎలా ఉంటుందంటే ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, కష్టం ఉండదు. ఏముంటది? ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతించడం ఒకటే ఉంటుంది. అందరూ క్రిస్మస్ జరుపుకోండి. సరి అయిన క్రిస్మస్ అంటే సరి అయిన క్రీస్తు యొక్క ఆరాధన జరుపుకోండి. క్రీస్తుని స్వారూప్యంలోకి అందరూ ఉండండి. దేవుడికి ఇష్టడైన మనుషులుగా ఉండండి. పరలోకం యొక్క వారసులుగా మీరందరూ అవ్వాలి కోరుకుంటున్నాను. అందరూ ఒకనొక దినాన దేవుని పరిశుద్ధుడు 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 అని స్తుతించే బిడ్డలుగా ఉండాలి అందరూ. అదే ఈ క్రిస్మస్ దినాన మరొకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం.
అట్లా తింటారా పిచ్చాడా? అన్నం తింటురా అంటే ఆ పళ్ళెం ప్లేట్ పడతారుగా. ఆగు, అరే పడతావు,
ఆగురా,
అరే ఛాయ్ మన మీద పోతే
నా మీద పడితే చచ్చిపోతా నేను. వేడి వేడి చాయ్ అసలే.
మారాడు ఇంకా పిల్లలు.
Thanks చిన్న బాబు. చిన్న బాబు టీ పెట్టించుకొచ్చిండు. కొన్ని వాటర్ ఏమన్నా చిన్న అట్లనే.
ఆయన కూడా పోసుకున్నాడు మెల్ల.
తాగుతా అన్నాడు ఇంతకు ముందే పాపం. Thanks బాబు.
నేను మెల్లపానం తింటా.
తిను.
ఏమైంది నీకు చాయ్ లేదా?
బొచ్చుడంతా.